అందరికీ జై సేవ, జై గోండ్వానా. నిన్న ఒక పెద్ద మనిషి గోండులు వలసవాదులని మాట్లాడుతున్నాడు. ఆ పెద్ద మనిషికి చరిత్ర ఏంటిదో ఒకసారి, ముసలాయన కొంచెం మతిమరుపు కొంచెం ఉన్నట్టున్నది. ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, లంబాడీలు మొఘలుల కాలంలో హైదరాబాదు రాజ్యంలో నిజాం పరిపాలనలో గోల్కొండ కిల్లాను, గోల్కొండ కిల్లాలో హైదరాబాద్ రాజ్యం నిజాం పరిపాలనలో ఎనిమిది దర్వాజాలు ఏర్పాటు చేశారు. అందులో ఒక దర్వాజాను బంజారా దర్వాజాగా పేరు పెట్టారని మాట్లాడుతున్నాడు. అట్లాగే గోండులు ఛత్తీస్గఢ్ నుంచి లేకపోతే బల్లార్షా, సిర్పూర్ టీ నుంచి వలస వచ్చిండ్రని, రాణి దుర్గావతి వారసులని వలస వచ్చిండ్రని మాట్లాడుతున్నారు. నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్నా. మీరు నిజమే మాట్లాడిండ్రు. ఏమని నిజం మాట్లాడిండ్రంటే, నిజాం కాలంలో మాకు ఒక దర్వాజా సపరేట్ కేటాయించారని మీరు మాట్లాడుతున్నారు. వాస్తవమే. నిజాం పరిపాలన కాలంలో వలస అనేది మీరు వలస వచ్చిండ్రు. నిజాం పరిపాలన ఎప్పుడు జరిగిందండి? పదిహేడు, పద్దెనిమిది శతాబ్దాలలో నిజాం పరిపాలన జరిగింది గోల్కొండ కిల్లాలో. మరి ఒకటవ శతాబ్దం నుంచి పదహారు, పదిహేడు వరకు ఎవరి పరిపాలన జరిగింది? ఒకసారి మీరు తిరగరాయండి చరిత్రని. ఒకటవ నుంచి పదిహేడవ శతాబ్దం వరకు గోల్కొండలో గోండుల పరిపాలన జరిగింది. భూపతి రాజు, రాజ్మోహన్ రాజు ఈ చార్మినార్ను కట్టింది, గోల్కొండను కట్టింది కూడా గోండు రాజులు. ఆ గోండు రాజుల పరిపాలన జరుగుతున్నప్పుడు ఈ నిజామ్స్, ముస్లిమ్స్ ఈ గోండు రాజ్యంపై ఎప్పుడైతే ఆక్రమణ జరిగిందో, ఆక్రమణ జరిగిన తర్వాత నిజాం వాళ్ళు పరిపాలించిండ్రు. నిజాం పరిపాలన కాలంలో మీరు ఉప్పు అమ్ముకొని బతికేటటువంటివి మీరు చాలా ప్రాంతాలలో వలస వెళ్తున్నప్పుడు మీరు ఆ నిజాం రాజు దగ్గరికి వెళ్ళి మీ ఆవేదన, మీ సమస్య ఏదైతే వారికి చెప్పినారో అప్పుడు మీ జీవనాధారానికి వాళ్ళు సహకరించారు.
అది మీరు నిజమే మాట్లాడినారు. నిజాం కాలంలో నిజమే మీరు వలస వచ్చినట్టు అది వాస్తవమే. ఎందుకంటే దానికంటే ముందు మీరు గోండు రాజులు నిజాం గోల్కొండ కోటను పరిపాలించారు. కాకతీయ రాజులు అంటే ఎవరంటే గోండు రాజులు. కాకతీయ కిల్లను, వరంగల్ కిల్లను, హన్మకొండ కిల్లను, ఇదంతా ప్రాంతాన్ని ఎవరు పరిపాలించారంటే గోండు రాజులు పరిపాలించారు. ఇది మీకు తెలియదు. నిజాం ఎప్పుడైతే వచ్చిండ్రో అప్పుడు మీరు వలస వచ్చారు వేరే ప్రాంతం నుంచి. అట్లాగే బంజారా, బంజారా అంటేనే అర్థం ఏంటిదంటే ఖాళీగా ఉండేటటువంటి భూమి ఏదైతే ఉందో దాంట్లో వ్యవసాయం చేయరాదు, కొండలు గుట్టలు ఏదైతే ఉంటుందో ఆ భూమిని ఏమంటారంటే బంజారా అని అంటారు, బంజారు భూమి అంటారు. హైదరాబాద్లో బంజారా భవన్ ఎక్కడున్నది? కొండ గుట్టల్లో బండల్లో ఉన్నది. మరి దాన్ని ఆ బ పేరే బంజారా భవన్, బంజారు భూమి. బంజారు భూమి అంటేనే దాంట్లో పనికిరాని భూమి, లేకపోతే గవర్నమెంట్ భూమి భూమి అన్నట్టు అది దాని అర్థం. దాన్ని మీరు వలసవాదులు మీరు ఎక్కడెక్కడో గ్రామ గ్రామాల్లో తిరుగుతూ ఖాళీగా ఏదైతే బంజారు భూమి, పనికిరాని వ్యవసాయానికి పనికిరాని భూమి ఏదైతే ఉందో బండలు గుట్టలు, దాంట్లో మీరేం చేశారంటే అక్కడ వెళ్ళి నివాసం ఏర్పాటు చేసుకున్నారు. అప్పుడున్నటువంటి నిజాం కాలంలో ఆ రాజుని, నిజాం రాజుని మీరు ఏం చేసినారో అప్పటి మీ మీలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు భూమి అడిగితే ఆ నిజాం రాజు భూమి ఇచ్చుండొచ్చు. అది బంజారు అంటే, బంజారు అంటే ఖాళీ ఉన్నటువంటి స్థలము, పనికిరాని భూమి. అందులో మీరు ఎక్కడి నుంచి వలస వస్తూ వస్తూ ఉండడానికి ఇల్లు లేకుండా, జాగ లేకుండా ఉండడం వలన ఆ బంజారు భూముల్లో మీరు ఇల్లు కట్టుకున్నారు, అన్నీ చేస్తున్నారు. ఇప్పుడు బంజారా భవన్ అని పేరు పెట్టారు. అట్లా ఆ పేరు అనేది వచ్చింది. ఒకటి మళ్ళా ఇంకొక విషయం ఏం మాట్లా పెద్ద మనిషి ఏం మాట్లాడుతున్నారంటే, గోండు సోదరులు వలస వచ్చిర్రు, రాణి దుర్గావతి వారసులు. రాణి దుర్గావతి యొక్క భర్త వీర్ నారాయణ సింగ్, వాళ్ళ మామ, వాళ్ళ తండ్రి దల్పత్ షా రాజు, మడవి దల్పత్ దల్పత్ షా రాజు. వాళ్ళ వారసత్వం ఎవరంటే రావణుడు. రావణుడు మడవి రావణ్ ఏదైతే లంకలో రాజ్యం ఎప్పుడైతే దహనం చేయబడ్డదో ఆ లంకాని ఎవరైతే ఆర్యులు ఈ లంక రాజ్యంపై, రావణ రాజ్యం ఏదైతే ఉందో ఆ రాజ్యంపై దాడి జరిగి లంకా రాజ్యాన్ని ఆక్రమించారు. ఇది ఇది క్రీస్తు కంటే పూర్వం జరిగింది. శంభుదేవుడు శంభుదేవుడు గోండుల రాజు అధిపతి అయినా రెండు వేల రెండు వందల మిలియన్ సంవత్సరాల క్రితం గోండ్వానా, ఈ భూమిని గోండ్వానా, లురేషియా అని రెండు భాగాలుగా పిలుస్తారు సైంటిస్టులు. మేము చెప్పేది కాదు, సైంటిస్టులు. మీరు గోండ్వానాని కొట్టి చూడండి. ఎడ్వర్డ్ సస్ అనే ఒక శాస్త్రవేత్త గోండ్వానా అంటే ఏంటిదంటే ఈ భూమిని గోండ్వానా, లురేషియా అని రెండు భాగాలుగా విభజించినప్పుడు గోండ్వానాలో ఐదు ఖండాలు ఏంటిది? Australia, Africa, South Africa, Antarctica, Asia. ఈ ఐదు ఖండాల భూభాగాన్ని గోండ్వానా అని పిలుస్తారు. లురేషియా ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతం నుంచి గోండ్వానా ప్రాంతానికి ఆర్యులు, ముస్లిమ్స్లు, బౌద్ధులు, క్రిస్టియన్స్లు వలస వచ్చారు. ఇప్పుడు కాదు, కొన్ని వేల సంవత్సరాల క్రితమే, క్రీస్తు కంటే ముందు వలస వచ్చింది. ఇక్కడ శంభుదేవుని రాజ్యం ఉండే ఆ కాలంలోనే ఇక్కడ వలస వచ్చారు. ఎవరు? ఆర్యులు. మీరైతే మోరు ఈ లంబాడ నాయకులు ఏం చెప్తారంటే ఒక పద్దెనిమిది శతాబ్దము, పదిహేడవ శతాబ్దంలో ఉన్నటువంటి జరిగిన విషయాన్ని మీరు చెప్తున్నారు. కానీ మేము కొన్ని వేల సంవత్సరాల క్రితమే, కొన్ని మిలియన్ సంవత్సరాల క్రితము వలస జరిగింది ఇక్కడ మా గోండ్వానా ప్రాంతంలో. గోండులు అంటే ఈ ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఏంటిది హైదరాబాద్ రాజ్యము, మీరు అన్నట్టు బలార్షా రాజ్యము, సిర్పూర్టి రాజ్యము, ఇది కాదు. మేము ఐదు ఖండాలు ఏదైతే ఇప్పుడు చెప్తున్నానో ఆ ఖండాలలో ఉన్నటువంటి ఆదివాసులు అందరూ గోండ్వానా భూభాగంలో ఉన్నటువంటి పరిపాలన నడిపిస్తున్నారు. అప్పుడు ఏమైందంటే ఆర్యులు ఈ లురేసియా ప్రాంతం నుంచి ఈ గోండ్వానా భూభాగానికి వలస వచ్చారు కొన్ని వేల సంవత్సరాల క్రితం. ఇది చరిత్ర. ఒకటో శతాబ్దం నుంచి పదహారు పదిహేడో శతాబ్దం వరకు ఈ భారతదేశానికి, ఇతర దేశాలను కాదు, భారతదేశాన్ని కూడా గోండులు పరిపాలించి, మీరే గోండులే పరిపాలన జరిగింది. అది స్వతంత్రం పోరాట కాలంలో రామ్లీల మైదానంలో రెండు వందల అరవై గోండ్వానా రాజ్యాలు ఉన్నాయి. మీరు మాట్లాడుతున్నారు కదా, ఒకసారి వినండి, చరిత్ర వినండి. రామ్లీల మైదానంలో ఒప్పందం జరిగింది. బ్రిటిష్ స్వతంత్రం ఇస్తున్నాము మేము అంటే పాకిస్తాన్ ఒకటి, భారతదేశం ఒకటి, గోండ్వానా ఒకటి. మొత్తం ఐదు వందల అరవై సంస్థానాలు ఉంటే అందులో పద్దెనిమిది సంస్థానాలు పాకిస్తాన్కి ఒక దేశంగా ఇచ్చారు జిన్నా జిన్నా నాయకత్వంలో. తర్వాత రెండు వందల అరవై గోండ్వానా రాజ్యాలేమో గోండు రాజ్యాలు ఉన్నాయి. వీటికి సపరేటు ఒక దేశం ఇద్దామని బ్రిటిష్ వారు ప్రతిపాదించారు. రామ్లీలా మైదానంలో ఒప్పందం జరిగింది. అది గాంధీ, నెహ్రూ ఏం చేశారంటే, లేదు వీళ్ళు కొంచెము చదువు పరంగా వెనుకబడి ఉన్నారు, పది సంవత్సరాల తర్వాత వీళ్ళ దేశాన్ని వీళ్ళకి ఇద్దామని అక్కడ రామ్లీలా మైదానంలో బ్రిటిష్ వారితో ఒప్పందం జరిగింది. అప్పటి వరకు ఒక భారతదేశంగానే ఉంచుదామని ఒప్పందం జరిగింది. అది ఇప్పటి వరకు అమలు కాలేదు. దేశం కాదు కదా, రాష్ట్రం కూడా ఇయ్యలే. భాష పరంగా ప్రతి గోండి భాష అంటేనే అన్ని భాషలకు తల్లి. సింధు హరప్ప నాగరికత చిత్రలిపి ఏదైతుందో అందులో గోండి భాషలో ఉంది. ఆ సింధు హరప్ప నాగరికత ఏదైతుందో అది గోండులు గోండులు పరిపాలించినటువంటి నాగరికత. ఇది మీకు తెలియదు. మీరు బంజారా లంబాడి నాయకులు నిన్న మాట్లాడేటటువంటి పెద్ద మనిషి ఆయన అమర్ సింగ్ తిలవత్ ఆయన మాట్లాడుతున్నారు. నిజాం కాలంలో మాకు ఒక ఎనిమిది దర్వాజాలు ఉంటే అందులో ఒక దర్వాజాని మాకు ఇచ్చారు, రాకపోకలకి ఇచ్చారు అనేది వాస్తవం, ఇచ్చిండ్రు. నిజాం కంటే ముందు ఎవరిది గోల్కొండ కిల్లను పరిపాలించారంటే గోండులు పరిపాలించారు. భూపతి రాజు, రాజ్మోహన్ రాజు, ఇట్లా చాలామంది రాజులు ఉన్నారు. వాళ్ళ చెప్ పేరు చెప్పుకుంటూ పోతే అసలు సమయం సరిపోదు. కోహినూరు వజ్రం అనేది ఎవరిది అండి? కోయితూరు వజ్రం, కోహినూరు కాదు అది, కోయితూరుకు సంబంధించినటువంటి వజ్రాలు. గోండు రాజులు కాకతీయ రాజ్యాన్ని పరిపాలిస్తున్న కాలంలో చాలా ఆర్యులు దాడి చేసిండ్రు గోండు గోండు రాజ్యాలపై. ముస్లిమ్స్ దాడి చేసిండ్రు, క్రిస్టియన్స్, బౌద్ధులు, ఇన్ని మతాలు ఈ వేల సంవత్సరాల క్రితం నుంచి దాడి చేసిండ్రు. మీరు మాట్లాడే చరిత్ర ఏదైతే ఉందో అది మొన్న మొన్నటిది. ఏంది పద్దెనిమిదవ శతాబ్దం, పదిహేడవ శతాబ్దంలో ఏం మాట్లాడుతున్నారు? ఛత్తీస్గఢ్ నుంచి రాణి దుర్గావతి మండల గడమండల రాజ్యానికి ఆమె అధిపతి, మొఘల్ వాళ్ళ దల్పత్ షా రాజ్యము తర్వాత రాజా రావణ్ రాజ్యం తర్వాత దల్పత్ షా వచ్చింది. దల్పత్ షా రాజు తర్వాత వీర్ నారాయణ సింగ్, వీర్ నారాయణ సింగ్ మరణించిండు. ఎప్పుడు మరణించిందంటే మొఘళ్ళు కాలంలో మరణించినప్పుడు రాణి దుర్గావతి తన భర్త చనిపోయినప్పుడు రాణి దుర్గావతి మొఘల్తో పరిపాలించి, అంటే మొఘల్తోటి యుద్ధం చేసి వాళ్ళని ఎన్నోసార్లు ఓడగొట్టింది గోండ్వానా రాజ్యం. మీరు రాజ్యాలనే పరిపాలించినటువంటి ఆ గోడ్వా గోండ్వానా గడమండల రాజ్యమే కాదు, ఛత్తీస్గఢ్లో ఛత్తీస్ అంటే ఎన్ని అన్ని గడమండల రాజ్యాలు ఉన్నాయి ఛత్తీస్గఢ్లో. అట్లాగే కేరళ రాజ్యం, ఇటు చంద్ర చాందా, చంద్రాపూర్ అంటే ఇప్పుడు చంద్రాపూర్ అని వచ్చింది కానీ చాందా రాజ్యం, చాందా రాజ్యం, సిర్పూర్ టీ రాజ్యం. సిర్పూర్ టీ ఒకటో శతాబ్దం నుంచి భీమ్ బల్లాల్ షా, కోలాసూర్ రాజులు ఇది సిర్పూర్ టీ చాందా ఈ బల్లార్షా రాజ్యాన్ని, బల్లార్షా అనేది ఇప్పుడు అక్కడ ట్రైన్ ఏదైతే ఉందో ఇప్పుడు బల్లార్షా రాజు రాజు పేరు మీద బల్లార్షా అనే రాజ్యం వచ్చింది. చంద్రాపూర్ అనేది ఇప్పుడు చంద్రాపూర్ అంటే రాముడు వారసుడుగా చంద్రపూర్ అన్నట్టు ఇప్పుడు అది పేరు మార్చింది. కానీ చాందా, చాందా అంటేనే గోండులు అంటేనే సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, సూర్యుణ్ణి పూజించేవారు. మా దగ్గర జంగుబాయి ఉంటుంది, జంగుబాయి అంటేనే ఒక చంద్రుడు. అలాంటిది లింగు, లింగు అంటేనే, లింగు అంటే సూర్యుడు, జంగు అంటే చంద్రుడు. అంటే చాందా కిల్లా, చాందా కిల్లా అనేది గోండు రాజులు పరిపాలించారు. నిర్మల్ కోటల్లో ఇప్పుడు కళ్ళ కనిపిస్తున్నది ఇక్కడ ఏంటిది నిర్మల్లో, ఉట్నూరులో, ఉట్నూరులో కూడా గోండు రాజులు పరిపాలించినటువంటి, మీరు అన్నారు కదా ఉట్నూరులో వలస వచ్చిండ్రు, ఆదిలాబాద్లో వలస వచ్చిండ్రు బల్లార్షా నుంచి అంటే ఇక్కడ ఎవరు రాలేదు. మా గోండు కిల్లా ఇక్కడ ఉన్నది, ఉట్నూరులో కిల్లా ఉన్నది ఇప్పటికీ. అమర్ సింగ్ తిలావత్ ఇక్కడనే కదా మీరు మీది ఇదే ప్రాంతం కదా, మీరు వచ్చారు కదా, మరి ఈ చరిత్రను ఎట్లా వక్రీకరించి మాట్లాడుతున్నారు? రోడ్డు పక్కనే గోండుల కిల్లా ఉంది. అక్కడ కోనార్క్ స్నానం చేసే, రాణులు స్నానం చేసేటటువంటి బావి ఉన్నది. అట్లాగే శంభు మహాదేవుని మందిరం ఉన్నది పక్కనే, సొరంగాలు ఉన్నాయి. ఇది గోండులు పరిపాలించారు అని మీరు మమ్మల్ని వలస వచ్చిండ్రని మీరు మాట్లాడుతున్నారు. మరి ఉట్నూరులో కొన్ని అరవై డెబ్బై సంవత్సరాల క్రితం మీ లంబాడీలకు సంబంధించినట్టు బంజారా ఇండ్లు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, ఎవరు వలస వచ్చారంటే ఈ ఉట్నూరులో ఒక యాభై అరవై సంవత్సరాల క్రితం ఎన్ని ఇండ్లు ఉన్నాయి, లంబాడీలకు సంబంధించిన ఇండ్లు ఎన్ని ఉన్నాయి? ఒకసారి మీరు అమర్ సింగ్ తిలావత్ గారు ఒకసారి రికార్డు తీసుకోండి. ఉట్నూరులో మీరు వలస వచ్చిండ్రు అని అంటారు కదా, ఉట్నూరులో గోండుల కిల్లా ఉన్నది, ఒకసారి మీ కళ్ళకు కనిపించలేదేమో, ఒకసారి వచ్చి చూడండి గోండుల కిల్లా. సిర్పూర్ సిర్పూర్ టీలో గోండుల రోడ్డు పక్కనే ఉంటుంది అక్కడ సిర్పూర్ టీలో గోండుల కిల్లా, బల్లార్షా మాణిక్గఢ్ కిల్లా, చంద్రాపూర్, చంద్రాపూర్ కాదు చాందా కిల్లా, అది చాందాగఢ్ కిల్లా. చంద్రాపూర్ అనేది పేరు మార్చిండ్రు, గోల్కొండ అనేది పేరు మార్చిండ్రు, చార్మినార్, చార్మినార్ కాదు చార్ అంటే నాలుగవ గట్టుకు సంబంధించినటువంటి నాలుగు తెగలు ఉంటాయి దాంట్లో సగలు, అది చార్మినార్ కూడా గోండు కట్టి గోండులు కట్టారు. రాజ్మోహన్ రాజుకి వంద మంది భార్యలు ఉంటే ఆయన ఆ భార్యల పేరు మీద, అంటే భార్య పేరు మీద ఆ చార్మినార్ అనేది గోండు రాజు కట్టిండు. అది అది ఎప్పుడు వీళ్ళు ముస్లిమ్స్ నిజాం ఎప్పుడైతే పరిపాలన ఎప్పుడైతే ప్రారంభమైందో అది చార్మినార్గా వాళ్ళు మార్చుకున్నారు. ప్రతి ఒక్కరు ఇదే మాట్లాడుతున్నారు, ఏంటిది నిజాం అంటే నిజాం కంటే ముందు ఎవరు పరిపాలించిండ్రు? నిజాం కంటే ముందు గోండులు పరిపాలించిండ్రు. ఇది భారత, మీరు మాట్లాడేది ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్ కాదు. గోండ్వానా అంటేనే ఐదు ఖండాలతో కూడినటువంటి భూభాగము, ఆసియా ఖండము. ఆసియా ఖండంలో ఎన్ని దేశాలు ఉన్నాయి? ఆఫ్రికా ఆఫ్రికా ఖండంలో ఎన్ని దేశాలు ఉన్నాయి? సౌత్ ఆఫ్రికాలో ఎన్ని దేశాలు ఉన్నాయి? ఆస్ట్రేలియాలో ఎన్ని దేశాలు ఉన్నాయి? అంటార్క్టికాలో ఎన్ని దేశాలు ఉన్నాయి? ఇప్పటికీ మా మహిళలు, గోండు మహిళలు మా దీపావళి నృత్యం ఏదైతే నడు నడుస్తుందో అక్కడ పాట పాడతారు. శంభు మహాదేవుడు అక్కడ ఎవరిది రాజు నడుస్తుంది, రాజ్యం నడుస్తుంది. శంభు దేవుని యొక్క చెల్లెలు కోత్ము, తర్వాత ఇంకో ఆమె, వాళ్ళిద్దరు రాజ్యం అంటే శంభుదేవుని యొక్క వాళ్ళ చెల్లెలు ఇప్పటికీ మా పాటలు పాడతారు. నౌకండ పృథ్వీ అంటే ఇది ఏదైతే హిమాలయాల పర్వతాలు ఏంది ఇది, ధౌలగిరి త్రోపో సిరిశంభు మహాదేవల్ రాజ్ కీనూర్ అని పాటలు పాడతారు ఇప్పటికీ. ఇది ఈ చరిత్ర ఎక్కడ రాయలేదు, నిజాం రాయలేదు, ఇప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం రాయలేదు, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజుకి కూడా ఈ చరిత్ర ఎవరు రాయలేదు, దా దాగివేయబడ్డది.
ఇది ఎప్పుడు రాయలేదు. గోండ్వానా అనేది, గోండ్వానా చరిత్ర, ఈ పరిపాలన చేసినటువంటి రాజ్యాల రాణులు కొన్ని వందల మంది రాజులు ఈ గోండ్వానా రాజ్యాలను పరిపాలించారు. దాని గురించి ఎక్కడ రాయలేదు. దల్పషా ఇటు చాందా కిల్లాలో కూడా అనేక మంది రాజులు పరిపాలించారు. చెప్పుకుంటూ పోతే అది టైం సరిపోదు. ఇది చరిత్ర. దీనిని మీరు ఉట్నూరులో గోండుల కిల్లా ఉన్నది ఇప్పటికీ. మీరు దానిని మా మీడియా బలం ఉన్నదని, లేకపోతే ఆర్థిక బలం ఉన్నదని, మేము మా జనాభా ఎక్కువ ఉన్నదని మీరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. ఇది సరైనది పద్ధతి కాదు. మీకు ఏమన్నా కోటలు చరిత్ర ఉంటే చెప్పండి. నిజాంలో మీరు అక్కడ బతకడానికి వచ్చిండ్రు. నిజాం పరిపాలనలో మీరు బతకడానికి వస్తే ఆయన ఒక ఒక స్థలం ఇచ్చిండు కావచ్చు, అంతే. అంటే దానికంటే ముందు ఎవరు పరిపాలించారు? గోండులు పరిపాలించారు. ఇట్లా మీరు చరిత్రని వక్రీకరించి మాట్లాడుతున్నారు. ఇది సరైనది కాదు కదా. ఉట్నూరులో గోండుల కిట కిల్లా ఉన్నది ఇప్పటికీ. ఇక్కడ ఉన్నటువంటి లంబాడి నాయకులని, లేకపోతే చాలామంది ఇక్కడ ఉన్నారు కదా. పంతొమ్మిది వందల యాభైలో ఎంతమంది మీ లంబాడి ఇల్లు ఇక్కడ ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, ఉట్నూరులో ఎవరు ఉన్నారు, వలస వచ్చారు అనేది ఇప్పటికే వలస వస్తున్నారు ఇతర రాష్ట్రాల నుంచి. మరి ఇది మీరు తెలుసుకోవాలి, తెలుసుకొని మాట్లాడాలి. ఎట్లా అంటే అట్లా మేము స్థానికులం అంటున్నారు. మీరు ఎక్కడ స్థానికులండి? ఇలా మీరే నిజాం, మీ నిజాం కాలంలో మాకు ఒక జాగా అవకాశం ఇచ్చారని మాట్లాడుతున్నారు. నిజమే. మరి అంతకంటే ముందు గోండు రాజులు పరిపాలించినప్పుడు మీరు లేరు కదా. స్థానికులం అని మాట్లాడుతున్నారు. మాకు గుర్తింపు ఉంది, గౌరవం ఉంది, మాకు బంగ్లాలు కట్టించారు. కరెక్టే. మరి బంగ్లాలు కట్టేయకపోతే ఏమి ఇస్తారు? గోండులని అంటే గోండ్వానా రాజ్యాలను అణిచివేయాలంటే మీలాంటి వలసవాదులను ప్రోత్సహిస్తేనే కదా నిజాం పరిపాలన నడిచేది. ఇప్పుడు అదే చేస్తుండ్రు కదా. నిజాం పరిపాలన ఎందుకు వాళ్ళు మీకు ఒక అవకాశాన్ని ఇచ్చారంటే మీరు ఎక్కడంటే అక్కడ సంచరిస్తారు, గోండులకు సంబంధించినట్టు సమాచారం మీరు అందిస్తారు కాబట్టి మీకు వాళ్ళు సహాయం చేసిండ్రు. అంటే గోండ్వానా రాజ్యము గోల్కొండ కిల్లను కాకతీయ రాజులు పరిపాలించారు అనేది, కాకతీయ రాజులు గోండు రాజులు, మీరు ఒకసారి చదవండి, చరిత్ర చదవండి. ఈ నిజాం తర్వాత వచ్చిండ్రు. కోహినూర్ వజ్రం అనేది ఇప్పుడు లండన్ ఇంగ్లాండ్ రాణి ఒక కిరీటం ఉన్నది, కిరీటం ఉన్నది. అది ఎవరిది? కోయితూరుకు సంబంధించిన రాజ్యం. మాకు తామ్రపత్రం రాసిచ్చారు. చప్పర్కి గాస్, రంజన్కి పానీ, తీన్ కాస్ మాపి అంటే ఇస్తారు. మరి ఎందుకు ఇయ్యరు? నిజాం అంటేనే ఈ గోండు రాజ్యాలను అణిచివేయాలంటే, వాళ్ళని తక్కువ చేయాలంటే మీలాంటి వలసవాదులను పెంచి పోషిస్తే కానీ మీ జనాభా పెరిగితే కానీ ఈ గోండు రాజ్యాలను, గోండ్వానా రాజ్యాలను, గోండు జనాభాను తగ్గిస్తే కానీ వారికి బలం వస్తుంది కదా. అందుకోసమే వాళ్ళు ఏం చేశారంటే మీలాంటి వలసవాదులను ప్రోత్సహించారు. ఈ గోండు ప్రాంతాలు, గోండ్వానా రాజ్యాలని వాళ్ళని అణచివేయాలంటే అక్కడ మీరు వలస వచ్చి స్థిర నివాసం ఏర్పాటు చేసి మీ జనాభా పెంచారు. అది మీరు చేసిండ్రు కాబట్టి వాళ్ళు నిజాం రాజులు మీకు తామ్రపత్రాలు ఇచ్చిండ్రు. మేము వలసవాదులం కాదు, మీరు ఛత్తీస్గఢ్ నుంచి, ఛత్తీస్గఢ్ కాదు, ఛత్తీస్గఢ్ ఒకలోనే అనేక రాజ్యాలు, ఛత్తీస్ అంటేనే ముప్పై ఆరు గోండ్వానా రాజ్యాలు ఉన్నాయి. మధ్యప్రదేశ్లో గోండ్వానా రాజ్యాలు ఉన్నాయి, కేరళ రాజ్యాలు ఉన్నాయి, ఒరిస్సాలో రాజ్యాలు ఉన్నాయి, బంగ్ బంగ్లాదేశ్, ఢిల్లీలో రాజ్యాలు ఉన్నాయి, రాజస్థాన్, గుజరాత్, అటు అస్సాం, బీహార్, బీహార్ పాట్నాలో, జమ్మూ కాశ్మీర్లో, జమ్మి తోకోర్ వెల్కి నగూర్, జమ్మి తోకోర్ వెల్కి నగూర్ అని వతూన్ అనేది అది ఎవరిది? మావోలది. ఇప్పటికీ వతూన్ అని మాట్లాడతారు. గుద్గుద్ సుత గుద్దుమూసూరు పట్ల పట్టెడ అంటే పాట్నా, బీహార్ పాట్నా. అట్లాగే నాలుగవ సగకు సంబంధించినటువంటి వతూని ముంబై. ఇట్లా చాలా అనేక రాష్ట్రాలలో ఇప్పుడు భారతదేశం అయితే, భారతదేశంలో ఏంటిది, నేపాల్ విడిపోయింది, ఇటు తర్వాత ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, ఇట్లా చాలా దేశాలుగా విడిపోయినాయి. కానీ దానికంటే ముందునే ఒక ఖండం గోండ్వానా అంటేనే ఐదు ఖండాలతో, ఐదు ఖండాలంటే అందులో ఎన్ని దేశాలు ఉండే, ఇప్పటికి ఎంత విచ్ఛిన్నమైంది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంకా భారతదేశం విచ్ఛిన్నమైపోయింది. మా గోండు రాజ్యాలను చాలా విచ్ఛిన్నం చేసారు, ఇప్పటికీ చేస్తున్నారు. ఇప్పుడు మీరు చేస్తున్నారు. ఈ మీరు ఎట్లా అంటే ఇతరులు ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న వారు ఏం చేస్తున్నారంటే వలసవాదాన్ని ప్రోత్సహిస్తున్నారు. అంటే ఇక్కడ రాజ్యాలను పరిపాలించినటువంటి స్థానికులు వాళ్ళని అణిచివేయాలంటే ఏం చేయాలి? మీలాంటి సంచార జాతులు ఏవైతే ఉన్నాయో మీలాంటి వాళ్ళని ప్రోత్సహించి ఇప్పటికీ ప్రోత్సహిస్తున్నారు. సెవెన్ పర్సెంట్ చేసారు, మేము ఇన్ని లక్షలు ఉన్నాం, నిజాం కాలంలో ఇన్ని లక్షలు ఉన్నాం. నిజమే, మరి ఇన్ని లక్షలు ఎందుకు వచ్చిండ్రంటే మీ వలసవాదాన్ని పెంచారు. మా గోండ్వానా రాజ్యాలని, గోండి పరిపాలనని మీరు అణచివేయాలంటే నిజాం కూడా మీలాంటి వాళ్ళని ప్రోత్సహించారు, ఇప్పుడు కూడా ప్రోత్సహిస్తున్నారు. కానీ నిజమైన చరిత్ర ఏదైతే ఉందో దాన్ని మీరు మీరే కాదు, ప్రభు పాలిస్తున్నటువంటి ప్రభుత్వాలు అప్పటి నెహ్రూ నుంచి ఇప్పటి వరకు అణిచివేస్తున్నారు. నెహ్రూ కంటే ముందు కూడా నిజాం, నిజాం కంటే బ్రిటిష్ వాళ్ళు అణిచివేసిండ్రు. బ్రిటిష్ అంటే ఎవరండి? క్రిస్టియన్స్, బౌద్ధులు, తర్వాత ఆర్యులు, ముస్లిమ్స్. ముస్లిమ్స్ కూడా ఇతర దేశం, ఇతర భూభాగం నుంచి ఈ దేశానికి వచ్చిన వాళ్ళు కదా. మరి ఆయన అసదుద్దీన్ ఓవైసీ ఎంపీ, ఆయన ఏం మాట్లాడిండు ఒకసారి ఒకసారి మీరు కూడా వినండి.
భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారిని ఒకసారి అన్నాడు. ఏమని అన్నాడు? ఈ భారతదేశము ముస్లిమ్స్ల కాదు, ముస్లింలది కాదు, హిందువులది కాదు, ఆదివాసులది, ద్రావిడులది అన్నాడు. ఒకసారి ఆయన అసదుద్దీన్ ఓవైసీ గారు ఎంపీ ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నారు ఉన్నారు కదా, ఒకసారి అడగండి. మీకు చరిత్ర తెలియకపోతే ఎంపీని అడగండి. అసదుద్దీన్ ఓవైసీ నిజామే కదా, వాళ్ళ ముస్లిం సంబంధించినటువంటి నిజాం పరిపాలించారని మీరు చెప్తున్నారు కదా, మాకు ఒక జాగా ఇచ్చిండ్రని చెప్తున్నారు కదా, ఒకసారి అసదుద్దీన్ ఓవైసీ గారిని అడగండి. ఆ చరిత్ర తెలియకపోతే వారు చెప్తారు మీకు. ఈ భారతదేశమే హిందువులది కాదు, ముస్లింలది కాదు, ముస్లిం అంటే మేము మా మాది కూడా కాదు, మీది కాదు, మాది కాదు, ఆదివాసులదని స్పష్టంగా మాట్లాడ మాట్లాడడం జరిగింది. ఒకసారి అమర్ సింగ్ తిలావత్ గారు, మీరు చెప్తున్నారు కదా వలసవాదులు, గోండులు వలసవాదులు అని, ఒకసారి ఆయన మాటలు వినండి. తెలియకపోతే ఆయన దగ్గర ఒకసారి వెళ్ళండి, వెళ్ళి ఒకసారి అడగండి. మీరు అన్నారు కదా భారతదేశం హిందువులది కాదు, ముస్లిమ్స్ కాదు, ఆదివాసులదని, ఎట్లా కాదని ఒకసారి చెప్పండి, ఆయనకు అడగండి, చెప్తాడు మీకు. చరిత్ర తెలియకపోతే ఆయనకు ఒకసారి అడగండి, ఆయన చెప్తారు మీకు. ఈ భారతదేశాన్ని, భారతదేశం కాదు చాలా రాజ్యాలను పరిపాలించినటువంటి గోండ్వాన చరిత్ర ఇప్పుడు ఏమైందంటే ఆ భూభాగం అంతా చిన్నది అయిపోయింది. ఇప్పుడు చిన్నది కావడం వలన ఇప్పుడు మీలాంటి వలసవాదులు, ఆర్యులు వలస వచ్చిండ్రు. లంబాడీలు అయితే నిజాం కాలంలో వలస వచ్చిండ్రు, కానీ దీనికంటే ముందు ఆర్యులు వలస వచ్చిండ్రు గోండ్వాన ప్రాంతానికి. ముస్లిమ్స్, బౌద్ధులు, క్రిస్టియన్లు వీళ్ళంతా వలస వచ్చిండ్రు. అమర్ సింగ్ తిలావత్ గారు ఒకసారి చరిత్ర తెలుసుకోండి, తెలుసుకొని మాట్లాడండి. నిర్మల్లో కోట ఇప్పటికీ కళ్ళ కనిపిస్తున్నది. రామ్లీలా మైదానం, అక్కడ రామ్లీలా ఎర్ర కోట ఎవరిది? గోండులది. అట్లాగే ఇప్పుడు రామునికి సంబంధించినటువంటి ఏదైతే కట్టిండ్రో అది గోండులది. ఉత్తరప్రదేశ్లో వారణాసి, కేదార్నాథ్, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా అమర్కంటక్, అక్కడ నర్మదా నది, చాలా గుడులు ఇక్కడ రామ్ రామ్ రెండు టేక్, అక్కడ ఏంటిది రామ్ టేక్ అని ఇప్పుడు పిలుస్తున్నారు, మా పేరు మార్చారు. ఇట్లా చాలా పేర్లు, అంటే ఎప్పుడైతే ఎవరి రాజ్యం వచ్చిందో అప్పుడు వాళ్ళు రాజ్యాలకు అనుగుణంగా తమ పేర్లు పెట్టుకున్నారు. ఇప్పుడు ఎట్లయింది, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, ఇందిరాగాంధీ, ఇందిరమ్మ ఇల్లు, నెహ్రూ, ఇట్లా నిజాం పరిపాలన కాలంలో నిజాంలకు సంబంధించినటువంటి పేర్లు పెట్టారు. ఇప్పటికి ఆదిలాబాద్లో మా పెర్సాపేనికి సంబంధించినటువంటి దేవస్థానాలు అక్కడ ఉన్నాయి, ఆనవాళ్ళు ఉన్నాయి. సిర్పూర్ టీలు కోటలు ఉంది. మీ దగ్గర ఏమన్నా కోటలు చరిత్రలు ఏమన్నా ఉంటే చెప్పండి. మీరు వలస వచ్చి మా నిధులు, నియామకాలు, ఉద్యోగాలు మా ఆదివాసులకు సంబంధించినట్టు ఉద్యోగాలు, భూములు ఆక్రమించారు. ఇప్పుడు ఉట్నూరులో ఎగ్జాంపుల్, మీరు ఉట్నూరులో వలస వచ్చారని మాట్లాడుతున్నారు. ఒకసారి మీరు జాగ్రత్తగా మాట్లాడాలి. వలస వాచిన ఉట్నూరులో గోండుల కోట ఉన్నది, అక్కడ మహాదేవుని మందిర్ ఉంది, అక్కడ పెర్సాపేన్ మందిర్ ఉంది. మీది లంబాడీలకు సంబంధించినటువంటి ఉట్నూరులో కోట ఏమైనా ఉందా, మందిర్ ఉందా? ఒకసారి మీరు ఒకసారి జాగ్రత్తగా మాట్లాడండి, చరిత్ర తెలుసుకొని మాట్లాడండి. ఇది సరైన పద్ధతి కాదు. ఇంకొకసారి ఇలా మాట్లాడితే మాత్రం బాగుండదని అమర్ సింగ్ తిలవత్ గారికి హెచ్చరిస్తున్నాం. మీకు నోరుంది, మీ అంటే ప్రభుత్వాల అండదండ ఉంది, మేము ఆర్థికంగా బలంగా ఉన్నాము, మేము ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నాము, లేదు మేము ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నాము అంటే ఇది ప్రకృతి ధర్మము ఒప్పుకోదు. కొన్ని రోజుల తర్వాత కరోనా ఎట్లా వచ్చిందో, కరోనా ప్రకృతి ఎట్లా విలయతాండం చేసిందో అట్లా ఇది ప్రకృతి కూడా నియమం ఉంటుంది. వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం అన్నట్టు ఇప్పుడు నడుస్తుంది. ఎవరిది? ఆర్యులు పరిపాలించారు, క్రిస్టియన్స్ పరిపాలించారు, ముస్లిమ్స్ పరిపాలించారు. ఇప్పుడు స్వతంత్రం అనే పేరుతో మళ్ళీ ఇంకా ఇది కూడా రాజ్య పరిపాలన, అంటే ప్రజాస్వామ్య దేశం అంటున్నారు కానీ రాజుల పరిపాలన నడుస్తుంది. ఇప్పుడు నెహ్రూ నెహ్రూకు వా కుటుంబమే ఇప్పుడు రాజులుగా పరిపాలిస్తున్నారు. అప్పుడు కూడా మేము గోండ్వానా రాజ్యాల్లో ఉన్నప్పుడు రాజు అంటే కొన్ని సంవత్సరాలు రాజు ఎట్లా పరిపాలిస్తున్నాడో అట్లానే ఇప్పుడు కూడా నెహ్రూ కుటుంబమే, అంటే రాజ్య ఒక ప్రజాస్వామ్యం అనేది ఒక మమ్మల్ని తప్పుదో పట్టియడానికి, ఓటు బ్యాంకుగా వాడుకోవడానికి అని ఉపయోగిస్తుంది తప్ప నెహ్రూ కుటుంబమే పరిపాలిస్తుంది కదా ఇప్పటి వరకు. ఇప్పుడు కూడా అదే నడుస్తుంది పార్టీల పేరుతో, ప్రజాస్వామ్యం పేరుతో. ఇప్పుడు ఇక్కడ ఎవరిది తెలంగాణ కావచ్చు, ప్రతి రాష్ట్రంలో అదే నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు, జగన్, ఇటు కేసీఆర్, ఇటు రేవంత్ రెడ్డి, వైఎస్ రెడ్డి, బ్రహ్మానంద రెడ్డి, ఇట్లా చాలా, అంటే ఏంటి ఒక రా రాజుల రాజ్యమే నడుస్తుంది తప్ప ఇక్కడ ఆ పేరు మార్చిండ్రు. ప్రజాస్వామ్యం అని పేరు పేరు మార్చిండ్రు, స్వతంత్రం అని పేరు మార్చిండ్రు. ఒప్పందం చేసుకున్నారు గాంధీ, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ వీళ్ళు అప్పుడు ఒప్పందం చేసుకున్నారు. అంటే అప్పుడు మా గోండ్వానా రాజుల పరి ఏదైతే నడుస్తుందో ఏమనుకున్నారంటే రెండు వందల అరవై రాజ్యాలను ఈ రాజులను వీళ్ళందరూ ఒప్పందం చేసుకొని, లేదు మీకు పది సంవత్సరాలతో మీకు పది దేశం ఇస్తామని ఒప్పందం చేసుకున్నారు. కానీ తర్వాత మా మా రాజులు మరిపోయి మర్చిపోయారు. మీరు కూడా అంటే మా కావాలని అట్లా చేసిండ్రు కాబట్టి ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరు చరిత్ర తప్పకుండా తెలుసుకొని మాట్లాడండి. వలసవాదులు, మీరే వలసవాదులు, మీకు నోరుంది, ఆర్థిక బలం ఉంది, అన్ని పార్టీలు మీకు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్, ఇంకా అన్ని పార్టీలు మీకు మద్దతు ఇస్తున్నాయి, ప్రభుత్వాలు మద్దతు ఇస్తున్నాయని ఇష్టం అన్నట్టు మాట్లాడితే మాత్రం ఇది బాగుండదని మీకు హెచ్చరిస్తున్నాం. ఇంకోసారి ఎవరు కూడా మీకు మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇక్కడ బొగ్గు గనులు ఎవరి ఎవరి ఉన్నాయి? సింగరేణి బొగ్గు గనులు గోండ్వానా భూభాగం. గోండ్వానా అంటేనే సింగరేణి అడవి, నీరు, భూములు, బాక్సైటు, చాలా రకాల వనరులు ఉన్నాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి బొగ్గు గనుల ద్వారా కరెంటు ఉత్పత్తి జరుగుతుంది కదా. ఛత్తీస్గఢ్ కేసీఆర్ కూడా ఛత్తీస్గఢ్ నుంచి మన తెలంగాణ రాష్ట్రానికి పవర్ కొన్నాడు. ఎందుకు కొన్నాడు? అక్కడ ఛత్తీస్గఢ్లో ఎవరిది ఎవరి రాజ్యాలు ఉన్నాయి, ఎవరి వనరులు ఉన్నాయి? మా గోండు రాజులకు సంబంధించిన వనరులు ఉన్నాయి కదా, కోటలు ఉన్నాయి కదా. ఆ చరిత్ర మీరు వక్రీకరించి మాట్లాడితే ఎట్లా ఉంటుంది? బాగుండదు కదా. కాబట్టి మీరు జాగ్రత్తగా మాట్లాడాలి, నోరు కూడా అదుపు పెట్టుకొని మాట్లాడాలని మీకు హెచ్చరిస్తున్నాం. అమర్ సింగ్ తిలవత్ గారు, మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి అన్ని పార్టీలు, అన్ని ప్రభుత్వాలు కూడా మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.